Megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోగా, ఒకానొక టైంలో Megastar Chiranjeevi గారు రాజకీయాలతో బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రి పదవిని కూడా చేపట్టారు Megastar Chiranjeevi గారు. అప్పటి నుంచి చిరంజీవి గారి పేరు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. మరోవైపు Megastar Chiranjeevi గారు గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వినిపిస్తున్నారు ఆరు పేరు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండడంతో Megastar Chiranjeevi గారు కూడా ఆంధ్ర రాజకీయాల్లో కొన్ని రోజులుగా హల్చల్ చేశారు. ముఖ్యంగా బీజేపీలోకి చిరంజీవి గారు వెళ్తున్నారంటూ కొన్ని రకాల వార్తలు ఇప్పటికీ వైరల్ అవుతున్న వేళ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారికి తాజాగా ప్రధాని మోడీ గారు ఏకంగా ఒక స్పెషల్ గిఫ్ట్ ఇంటికి పంపించారట. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభరని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. ఈ సినిమాని గ్రాండ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇప్పటికే సోషల్ ఫ్యాంటసీ జోనర్లో Megastar Chiranjeevi గారు నటించి మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. Megastar Chiranjeevi గారి నుంచి సినిమా వచ్చి చాలా సంవత్సరాలు కావస్తోంది. దీంతో ఈ సినిమాపై వేరే లెవెల్లో అంచనాలు పెట్టుకున్నారు అభిమానులు.